గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను అంటే ఇరవై సంవత్సరాల క్రితం రిలీజ్ అయిన సినిమా ఒక వెయ్యిక పైగా టీవీలో టెలికాస్ట్ అయిన మూవీ ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇంతమంది ఇది అంటే ఒక రామాయణం ఒక మహాభారతం మనం చూస్తూనే ఉంటాం ఎన్నిసార్లు చూసినా ఒక తన్మయత్వం ఒక అనుభూతి వస్తూ ఉంటుంది నేను మరీ అలాంటి ఒక దేవుడితో సంబంధమైన వాటి గురించి పోల్చట్లేదు కానీ సినిమా పరంగా వచ్చేలేకే అతడు సినిమా కూడా అలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేసింది సార్ ఆ సినిమాకి మీరు నిర్మాత సో ఈరోజు ఆ మూవీ రిలీజ్ అయిపోతుంది ఎలా అనిపిస్తుంది సార్ చాలా సంతోషంగా ఉంది సార్ ఎందుకంటే ఇరవై ఏళ్ళ క్రితం రిలీజ్ అయినా ఒక సంచలనం సృష్టించింది అప్పుడే సార్ మహేష్ బాబు సినిమాల్లో చాలా మంది చెప్తారు సినిమా ఎస్పెషల్లీ రేంజ్ పెరిగింది ఇక్కడి నుంచి తర్వాత పోకిరి దీనికి వచ్చే దీనికి సక్సెస్ దాని అడ్వాంటేజ్ సౌకరికి అక్కడి నుంచి అలా ఇక నెంబర్ వన్లోకి వెళ్ళిపోయాడు అనుకోండి సినిమా అప్పుడు రిలీజ్ అప్పుడు పెద్ద ఇంత ఎక్స్పెక్టేషన్స్ లేవు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇది ఎక్స్పెక్టేషన్ ముందు లేదు దాని మూలంగా కానీ ఇంకా ఇదంత మూలంగా అనుకున్నంత పెద్ద హిట్ కాల కానీ లేట్ గా గుర్తించారు టీవీస్ లో రావడం మొదలుపెట్టిన తర్వాత టీవీ చూసి ఇంత మంచి సినిమా కామెడీ ప్రమాణంగా ఉంది డైలాగ్ అశుద్ధగా ఉంది డైరెక్షన్ బాగుంది మహేష్ బాబు కొత్త రకంగా చేశాడు అన్ని పేర్లు వచ్చేసి వచ్చిన తర్వాత అసలు కంటిన్యూస్ గా ప్రతి కొన్ని వారాలు అయితే సెని కంపల్సరీగా ఈ మూవీ పడని వారం ఉండేది ఉండేది కాదు కాదు ఏదో కొట్టు చూసిన వాళ్ళు కూడా ఇదిగో ఈ బిట్టు చూడాలి ఇదిగో ఈ కామెడీ సీన్ చూడాలి లేకపోతే ఈ యాక్షన్ సీన్ చూడాలి యాక్షన్ కూడా మేము చాలా మర్చింది క్లైమాక్స్ ఫైట్ కైతే అయితే ఆ రోజుల్లో ఇరవై ఎనిమిది రోజులు తీశారు ఒక్క ఫైట్ దానికోసం సెట్ చేసాం అంటే ఒక పాడు చర్చి లాంటిది అప్పటికి త్రీ జీ టెక్నాలజీతో అది ఫైవ్ ఫాస్టార్ డైరెక్టర్ గారు అడగనే కానీ కెమెరామెన్ అడిగింది కానీ ఎవరైనా సరే అందరూ కలిసి అడిగింది దాని మీద దేనికైనా సరే బ్రహ్మాండంగా చేయండి సార్ మేము కూడా కప్స్ గురించి ఆలోచించా సార్ దాని మూలంగా యూకే నుంచి బ్రహ్మాండమైన కెమెరాస్ తెప్పించారు సెట్ చేసాము చాలా చూసిన మాత్రం ఇది ఫైట్ వరకు ఇంగ్లీష్ పిక్చర్ లాగా ఉందా సార్ మామూలుగా మురళీ మోహన్ గారి కెరీర్ విషయం మీరు ఎప్పుడైనా సరే మీ ప్రయాణం గురించి మీ ప్రస్థానం గురించి మాట్లాడేటప్పుడు అదేదో సరదాగా అలా జరిగిపోయింది సరదాగా సినిమాల్లోకి వచ్చేసాను సరదాగా బిజినెస్లోకి వచ్చేసాను ఇలా చెప్తూ ఉంటారు బట్ రియాలిటీ ఏంటంటే మీరు చుట్టూ ఉండే పరిసరాలని చాలా జాగ్రత్తగా పరిశీలిస్తారు నాకు అతడు సినిమా ఎలా బోర్డ్ అయిందని ఒక ఐడియా నేను అనుకుంటున్నప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది సార్ త్రివిక్రం అనే వ్యక్తి శ్రవంతి రవకిషోర్ వాళ్ళ బ్యానర్లో సినిమాలు చేస్తూ వాళ్ళ అసోసియేషన్ కూడా చాలా పెద్దది వాళ్ళు అంత బాగా ఉన్నప్పుడు ఎక్కడో ఉన్న త్రివిక్రమ్ తీసుకొచ్చి మొదమే మొదటి సినిమా ఇద్దామని ఆలోచన చేశారంటే మీరు ఎంత అబ్జర్వ్ చేశారు త్రివిక్రం కాదు అంటే అప్పుడు చాలా సినిమాలకి బ్యాక్గ్రౌండ్లో ఉండి వర్క్ చేసి వాడు సబ్జెక్టు లేకపోతే అతను సొంత సబ్జెక్ట్ అవ్వడం కానీ ముఖ్యంగా స్క్రీన్ ప్లేగుంటే కంప్లీట్ గా అతను ఆ అన్ని సక్సెస్ అని చూసిన తర్వాత రోజు నేను బ్రదర్ కిషోర్ గారు ఇద్దరు నిలిచి కూర్చొని మన నెక్స్ట్ పిక్చర్ త్రివిక్రమకి ఇస్తే ఎట్లా బాగుంటుంది అతన్ని మనం డైరెక్ట్ కూడా చేయవచ్చు కదా స్క్రీన్ ప్లే బాగుంటుంది మాటలు బాగుంటున్నాయి అన్ని రకాలుగా బాగుంది మనం ఫస్ట్ టైం ఛాన్స్ మనం అసోసియేషన్ అయితే లేదు మీకు అంటే ఎక్కడ కలవలేదు ఎక్కడ కలవలేదు కాబట్టి ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు అక్కడ పరిచయం చేసి ఓకే తెలుసు తప్ప అందుకంటే పెద్ద క్లోజు పరిచయం లేవు నేను అనుకున్న తర్వాత ఒకరోజు పిలిచాము మంచి మంచి సబ్జెక్ట్ ఉంటే చెప్పండి సార్ మీకు డైరెక్షన్ ఇస్తాం వస్తాం టైం డైరెక్షన్ దాంట్లో పెద్ద సినిమా తీస్తున్నాం అని చెప్పి అంటే సార్ మీరు ఇచ్చినందుకు సార్లు సంతోషం అండి కానీ మన రవికిషోర్ గారికి మాటిచ్చాము దానికి మీరు ఒప్పు కిట్ అడితే చేస్తారు సెకండ్ పిక్చర్గా చేస్తారండి అదే హీరో అంటే పాలనా హీరో అని సరే అయితే ఎన్ని రోజుల్లో అయిపోతుంది అంటే నెలలో అయిపోతుందండి నెల నెల పదిహేను రోజుల షూటింగ్ కూడా అయిపోతుంది ఓకే అనమాట అయితే మేము ఈ లోపల సబ్జెక్ట్ అయితే మీరు చెప్తే సబ్జెక్ట్ ఓకే చేసుకొని మిగిలిన క్యాస్టింగ్ అంతా చేసుకుందాం అని చెప్పి అంటే వెంటనే చెప్పారు ఇక్కడే కూర్చొని ఎదురు కూడా ఇలాగే కూర్చోాలి చెప్పే నంబరు త్రీ అవర్స్ చెప్పారండి నా కదా నేను మా బ్రదరు ఇక్కడ ముగ్గురే మళ్ళీ చెప్పే సమాకి ఎవరు రావద్దు డిస్టర్బ్ చేయొద్దరు ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసుకొని కూర్చొని సినిమా చూసి మా కళ్ళ కట్టినట్టు చూపించారు సినిమా ప్రతి షార్ట్ ఎలా ఉంది అనేది చూసిన తర్వాత అప్పుడు అనిపించింది డెఫినెట్గా డైరెక్టర్గా చాలా మంచి పేరు తీసుకుంటాడు స్క్రీన్ ప్లే బ్రహ్మాండంగా ఉందండి డైలాగ్స్ చాలా బాగున్నాయి కానీ అనుకున్నాం బాగుందండి సినిమా సబ్జెక్ట్ చాలా బాగుంది హీరో గారు కూడా ఒకసారి చెప్పగలను హీరో గారు చెప్పగానే అయినా వెంటనే ఓకే చేశారైనా చేసిన తర్వాత నేనే ఒక్క అంత అయిన తర్వాత సినిమా అయితే అద్భుతంగా ఉందండి అని కొంచెం హీరో క్యారెక్టర్ బిగినింగ్ నెగిటివ్ క్యారెక్టర్ లాగా ఉంది నాకు ఒక్కటే ఒక పాజిటివ్ డేటవుతాను అంటే ఆయన అన్నాడు బ్రదర్ కిషోర్ కూడా వాళ్ళు ఇంటర్నేషనల్ సినిమాల్లో కూడా హీరో క్యారెక్టర్ నెగిటివ్ నుంచి స్టార్ట్ చేసి పాజిటివ్కి తీసుకెళ్తాం అప్పుడు అది తెలిసి స్టార్ట్ అవుతుందా అని చెప్పేటప్పటికి నేను కూడా కన్విన్స్ అయ్యాను సరేనండి నెగిటివ్ మరి మరీ నెగిటివ్గా ఏం లేదు ఆ క్యారెక్టర్ అలా ఉంది కదా అని చెప్పిందాన్ని చేశారు పర్ఫెక్ట్గా స్క్రిప్ట్ కూడా రాసారు రాసిన తర్వాత మేము ఒకటే చెప్పినాం మేము తీసి నేను ఇప్పుడు హీరో నాలుగు సినిమాలు తీసేవాళ్ళు ఇరవై నాలుగు ఒక సినిమాలో ఒక ఎత్తు ఇది ఒక కొత్త తరంగా కొత్త తరహాగా మంచి డైలాగ్స్ తోటి మంచి స్క్రీన్ ప్లే తోటి మీరు ఫస్ట్ టైం అంటే ఫస్ట్ పిక్చర్ కాకపోయినా సెకండ్ పిక్చర్ అయినా అదే కాబట్టి ఈ పిక్చర్ చేస్తారు పెద్ద సినిమా చేస్తారు కాబట్టి ఇది మీరు ఎలా అనుకుంటున్నారో అలా తీసి దీంట్లో మేము ఎక్కడ ఇంటర్ఫీర్ బడ్జెట్ విషయంలో కానీ టేకింగ్ విషయంలో కానీ మీకు ఏం కావాలంటే తీసుకునేది ఓపెనింగ్ ఆఫర్ ఇచ్చాము సార్ అంటే కథ విషయం మీరు ప్రస్తావించారు కాబట్టి నాకు డౌట్ సార్ మీరు కృష్ణ గారితో చాలా క్లోజ్ అసోసియేషన్ ఉంది మీకు క్లాస్మేట్స్ కూడా మీరు అంటే కృష్ణ గారి అన్ని సినిమాలు చూసింటారు మీరు లేదా తెలిసి కూడా మీకు రౌడీ అన్నయ్య అని చెప్పి కృష్ణ గారితో ఒక సినిమా ఉంది సార్ తమ్మారెడ్డి భరత్వాజ్ గారి డైరెక్టర్ ఆ సినిమా కథ మన అతడు సినిమా కథకి చాలా దగ్గరగా ఉంటుంది అనిపిస్తుంది మీరు ఆ రౌడీ అన్నయ్య సినిమా చూశారు సార్ దాంట్లో రౌడీ అన్నయ్యలో కృష్ణ గారు లాయర్ తను ఇచ్చిన ఒక తను హ్యాండిల్ చేసిన ఒక కేసు వల్ల ఒక కుటుంబానికి అన్యాయం జరగద్ది అది తెలుసుకొని నిర్మలమ్మ ఇక్కడ ఉంటారు అనమాట నిర్మలమ్మ ఇంటికి వచ్చి ఆ కుటుంబం మొత్తానికి న్యాయం అనమాట ఆ ఊర్లో ఆ కుటుంబానికి ఏం సమస్యలు ఉన్నాయో అవన్నీ సాల్వ్ చేసి నిర్మలమ్మ గారి మనవడు కాకపోయినా సరే నువ్వు మనవడు కాకపోతే ఏమి నాకు అంత మంచి చేసావు అని చెప్పేసి క్లైమాక్స్ సీన్స్ సార్ సేమ్ అండ్ కూడా తన వల్ల ఆ కుటుంబానికి నష్టం జరగదు సార్ దగ్గర ట్రీట్ చేసుకుంటారు ఈయన ట్రీట్ చేస్తుంటారు సార్ బట్ థ్రెడ్ మాత్రం ఒక ఇంగ్లీష్ పిక్చర్ దాన్ని సార్ సార్ అండ్ ఇప్పుడు ఈ రిలీజ్ విషయానికి వస్తే నిన్న ప్రెస్ మీట్ జరిగింది సార్ మనకి టూ డేస్ బ్యాక్ ప్రెస్ మీట్ జరిగింది ఆ ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతూ ఈ సినిమాకి వచ్చే కలెక్షన్ కానీ ఏదైతే రెవెన్యూ ఉందో అదంతా కూడా మహేష్ బాబు ఫౌండేషన్కి వెళ్తుంది అని చెప్పేసి చెప్పారనమాట మీరు నిర్మాత సో ఇక్కడ వచ్చే రెవెన్యూ అటు పంపించడానికి కారణం ఏంటి సార్ కారణం ఏం లేదు దీని మీద మేము లాభం వస్తుంది అనేది ఎక్స్పెక్ట్ చేయట్లేదు సినిమా బాగుంటుంది డెఫినెట్గా బాగా సక్సెస్ అవ్వాలి మేజర్గా ఇది దాదాపు రెండు సంవత్సరాల నుంచి అడుగుతున్నారు ఏమంటే రీడింగ్ ఇచ్చేస్తూ ఉంటాయి అదే అండి ఇదండి మీరు ఇవ్వాలండి మాకు అవుట్లెట్లు చేయండి మేము కొనుక్కొని మేము చేస్తాం అది చాలా చాలా ఆఫర్లు వచ్చాయి తర్వాత చూద్దామని తర్వాత చూద్దామనే రెండేళ్ళు ఇట్లా ప్రసరణం చేసుకుంటూ వచ్చాము తర్వాత ఇప్పుడు ఇప్పుడు ప్రసరణ చేస్తున్న వాటి అందరూ కూడా మంచి ఉత్సాహవంతులు యువకులు ఆల్రెడీ కొన్ని సినిమా సక్సెస్ఫుల్గా రన్నారు చరిత్ర కూడా బాగుంది సార్ ఇవన్నీ కూడా చూసినారో సరే లేదా అనుకుని అప్పుడు ఒక వాళ్ళతో లోనే చెప్పాం ఇరవై ఏళ్ళ క్రితం తీసిన సినిమా ఇది అప్పటికిప్పటికే టెక్నాలజీ చాలా మారిపోయింది మరి అప్పటికి నెగిటివ్ ఆ నెగిటివ్లు ఎలా ఉన్నాయో కూడా తెలియదు మరి దీన్ని అప్గ్రేడ్ చేయాలి ఇప్పుడున్న సౌండ్ సిస్టమ్ డాల్బీ సిస్టమ్ అప్గ్రేడ్ చేయాలి ఇవన్నీ చేయాలి కదా చేసి చేస్తాము టెక్నికల్గా అంటే ఓకే నారాయణ గారు ప్రసాద్ లాబ్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఇందాకొచ్చింది అమ్మాయి మా అమ్మగారు అమ్మాయి ప్రియాంక ప్రియాంక బాధ్యత తీసుకుంది ప్రియాంకకి బాగా నాలుగు విషయాలు ఉంది అమెరికాలో సినిమా ఇండస్ట్రీ గురించి చాలా అంటే అక్కడ తను మాస్టర్స్ చేయడానికి వెళ్ళి ఒక ఫోర్ ఇయర్స్ అక్కడ సినిమాస్లో వర్క్ చేసింది కాబట్టి దానికి టెక్నాలజీ గురించి బాగా తెలుసు బిజినెస్ గురించి బాగా తెలుసు అన్నీ కూడా తెలుసు దీన్ని మనం ఒక లాభం అనేది ఏంటి అంటే మనం చూడదు మీరు మనకి లాభం కూడా ఏం అక్కర్లేదు దీన్ని అద్భుతంగా చేయాలి అని అనుకున్న తర్వాత ఈ సూపర్ ఫోర్ కేకి ఓకే చేయించాలి సౌండ్ కూడా డాల్బీకి చేయి డాల్బీకి చేయించాం దాని మూలంగా ఏమైపోయిందంటే ఇవాళ కొత్తగా ఇప్పుడు తీసిన సినిమాలో ఉంటుంది కలర్స్ కానీ ఇది కానీ ఎవరిథింగ్ సార్ మీరు అతడు సినిమాకి టెక్నికల్గా ఎన్ని హంగులు అద్దినా అసలు బేసిక్గా దాని సోలే ఈ తరానికి సరిపోయేది అంటే మీరు కూడా అన్న నేను ఏమంటే ఇంకో పదేళ్ళ తర్వాత దియాల్సింది చేస్తారు మీరు ఎవరు రెండు మార్చాల కదండి మనం అన్నారా అందుకే చెప్పింది మళ్ళీ మేముంటారు ఫీర్ అయితే మళ్ళీ మాది ఓల్డ్ స్కూలు ఫ్యామిలీ ఓరియంటెడ్ ఇట్లాగా ఉంటుంది ఇది మీరు న్యూ ఇద్దరుగా తీసుకుంటున్నారు కాబట్టి మీరు ఎలా అనుకుంటున్నారు అలా చేయండి మేము ఎవరో ఇన్వాల్వ్ కాదు అని చెప్పి చెప్పుకో సార్ ఈ సినిమాని ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం అని చెప్పి మహేష్ బాబు గారికి చెప్పినప్పుడు ఆయన రియాక్షన్ ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు డెఫినెట్ గా చాలా బాగుంటుంది అనేది అంటే ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్ యంగర్ జనరేషన్ సినిమాలు టీవీలో చూశారు ఈ సినిమా చాలా సార్లు చూసారు కానీ ఆ బిగ్ స్క్రీన్ లో చూడలేరు అందుకని దీన్ని ఒకసారి బిగ్ స్క్రీన్ లో చూపించే అవకాశం ఇవ్వాలి టెక్నికల్ గా కూడా దీన్ని అప్గ్రేడ్ చేసి ఇవ్వాలి ఇవాళ తీసిన సినిమా అనిపించాలి అనే ఆలోచనతో వచ్చి ఇవన్నీ కూడా చేస్తామండి చేసి చేస్తాం ఇందులో డబ్బుల గురించి కూడా మేము ఆలోచించట్లేదు సార్ దాని గురించి కూడా ఆశించట్లేదు అనండి తర్వాత వాళ్ళు ఇచ్చిన ప్రపోజల్ కూడా ట్రస్ట్కి జరిగితే ఓకే అండి నాకు కూడా ఏం అభ్యర్థం లేదు అని చెప్పి చెప్పడం జరిగింది అలాగే వచ్చేదానికి సద్వినియోగం ఒకసారి మనం దీన్ని ఒక మంచి పని చేయాలనే ఆలోచన మహేష్ బాబు వాళ్ళు అనుకున్నందుకు డెఫినెట్గా మా సైడ్ నుంచి ఏం కావాలో మేము రెడీ అని చెప్పి